హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం చేగోడీలు. తెలంగాణలో స్పెషల్ అండి చేగోడీలు. ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాము ఈ వీడియోలో. ముందుగా ఒక గిన్నెలో బియ్యపిండి తీసుకోండి. దీనికైతే గనక మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి వేయాల్సినవి. వాము, అలాగే నువ్వులు, అలాగే ఉప్పు. బియ్యపిండిలో కాస్త వాము, అలాగే నువ్వులు, అలాగే సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకోండి. వాములో కనుక చిన్న చిన్న గింజలు ఉంటావండి, వాటిని మాత్రం తీసేసి కాస్త చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కాసింత కాచిన ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత వాటర్ వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది. అలాగే ఇప్పుడు పిండిని ఇలా ముద్దలా కలిపి పక్కన పెట్టుకోండి. వీటిని ఇలా చేయిపై తాలవచ్చు, అలాగే రొట్టె పీటపై కూడా తాలవచ్చు, లేదంటే కనుక ఒక కవర్పై వేసి కూడా తాల్చుకోవచ్చు. వీటిని ముందుగానే ఇలా ఒక్కొక్కటిగా తాల్చుకుంటూ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఇలా పచ్చిగా ఉండగానే వేసుకుంటే కనుక ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది కనుక ముందుగానే వీటన్నింటినీ చేసుకుంటూ పక్కన పెట్టుకోండి. కాస్త ఆరిపోయాక ఆయిల్లో వేసుకుంటే డీప్ ఫ్రై కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదండి, కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఇవి ఒక్కొక్కటిగా వేసుకోండి. ఓకేనా అండి. కాస్త స్టవ్ని మాత్రం మీడియంలో పెట్టి వేయించుకోండి. లోపల నుండి వేగాలి కనుక. హై ఫ్లేమ్లో పెడితే కనుక పైన కలర్ వస్తుంది, కానీ లోపల మాత్రం వేగవు, మెత్తగానే ఉంటుంది, క్రిస్పీ అవ్వవండి. అందుకే కనుక స్టవ్ని మీడియంలోనే పెట్టుకొని వేయించుకోండి. కాస్త టైం పడుతుంది కానీ మంచి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఇవి చూడ్డానికి కలర్ ఇలా ఉన్నాయి కానీ మంచిగా వేగిపోయాయండి. ఒకవేళ మనం కలర్ చూడ్డానికి ఇలా ఉన్నా తినడానికి కాస్త వేరేలా అనిపిస్తుంది కాబట్టి మీరు ఇంకాస్త కలర్ వచ్చేదాకా కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా అండి. నేను రెండు రకాలుగా చేస్తాను చూడండి. ఇలా మీకు కావాల్సిన షేప్లో చేసుకొని వేసుకోండి. చూడండి, నేను రెండు రకాలుగా వేయించుకున్నాను. కాస్త తెల్లగాను కాస్త కలర్గాను గోల్డెన్ బ్రౌన్ కలర్లో కూడా వేయించుకున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీకు నచ్చితే కనుక నా వీడియోకు లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.